Hi friends, welcome to my channel. కిచెన్లో ఉన్న లక్ష్మి దగ్గరికి వెళ్ళి మిత్ర ఇలా అంటుంటాడు లక్ష్మి భుజంపై చెయ్యి వేసి, ఇది మన ఫ్యామిలీకి మన కంపెనీకి ప్రౌడ్ మూమెంట్ లక్ష్మి, నువ్వు ఖచ్చితంగా ఈ అవార్డుని తీసుకొని తీరాలి అని అంటూ ఉండగా, అది కాదండి అని లక్ష్మి ఏదో చెప్పబోతుండగా మిత్ర కమాండింగ్గా, లక్ష్మి నేను నీ భర్తని, భర్తలా నేను నీకు ఆర్డర్ వేస్తున్నాను, నువ్వు నా ఆర్డర్ని పాటించి తీరాల్సిందే, నువ్వు భర్తలా నా ఆర్డర్ని పాటించి ఆ అవార్డుని తీసుకొని తీరాల్సిందే అని తేల్చి మిత్ర చెప్పేగానే మిత్ర మాటలకి లక్ష్మి ఆనందంగా ఫీల్ అవుతూ ఉంటుంది. తనపై భర్తల మిత్ర అధికారం చూపిస్తున్నందుకు. దూరం నుండి ఈ మాటలన్నీ వింటున్న మనీషా దేవయాని కోపంతో రగిలిపోతూ ఉంటారు. మళ్ళీ మనీషా సరయు దగ్గరికి వెళ్ళి ప్లాన్ చేసి సరయు పిఏ దగ్గర నుండి కొంతమంది రౌడీలని అక్కడికి పిలిపిస్తుంది. ఇక ఆ పిఏ ఆ రౌడీలని మనీషా సరయులకు పరిచయం చేస్తూ, మేడం వీళ్ళు సిటీలో టాప్ మోస్ట్ పేరు మోసిన రౌడీలు అని అంటూ ఉండగా ఆ రౌడీలు మనీషాతో రేపు పార్టీ జరగకూడదు కదా మేడం అని అంటుండగా, లేదు రేపు పార్టీ జరగాలి, ఫంక్షన్ జరగాలి, కానీ ఆ లక్ష్మి అవార్డు తీసుకోకూడదు, అక్కడ లక్ష్మికి సన్మానం కాదు అవమానం జరగాలి అని మనీషా చెప్పగానే ఆ రౌడీలు ఓకే అంటారు. ఇక మిత్ర మాటలకి లక్ష్మి అవార్డు తీసుకోవడానికి ఒప్పుకుంటుందా? మనీషా ప్లాన్ సక్సెస్ అయి ఫంక్షన్లో లక్ష్మికి అవమానం జరుగుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.